హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్ సంబంధించినటువంటి డబ్బులు అయితే నిన్న విడుదల చేయడం జరిగింది. ఇంకా పడని వారు ఏం చేయాలి, వారికి ఎప్పటిలోగా పడుతుంది, గతంలో ఇలా ఏమైనా జరిగాయా, పడే వరకు వెయిట్ చేయాలా, ఇలాంటి ఒక క్లారిటీ ఒక అప్డేట్ ఇస్తాను. దాంతోపాటు ప్రభుత్వం నుంచి రైతు రుణానికి సంబంధించి కొత్త అప్డేట్ ఇచ్చారు, అదొకటి. రెండు మూడు రోజుల్లో రైతుల ఖాతాల్లో తుమ్మల నాగేశ్వరరావు కీలకంగా ప్రకటన చేశారు, డబ్బులు కూడా పడతాయని. సో ఆ పథకానికి సంబంధించి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లో తెలుసుకోవాలంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. డైలీ ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే మనం తెలుసుకుందామండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొట్టమొదటిది తుమ్మల నాగేశ్వరరావు వచ్చేసి మంత్రి గారు ఇక రెండు మూడు రోజుల్లో అకౌంట్లో డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో దీనికి సంబంధించి ఏంటంటే ఆయిల్ ఫాము అంతర పంటల రాయితీల డబ్బులను రెండు మూడు రోజుల్లో ఖాతాలో జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వర అయితే తెలియజేశారు ఈ పథకానికి సంబంధించి. మరొకటి తెలంగాణలో పిఎం కిసాన్ సంబంధించి, అదేవిధంగా పిఎం కిసాన్ అంటే రాష్ట్రం దాంతోపాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో విడుదల చేస్తారు. కాబట్టి నిన్న మోదీ గారు ఎక్కడైతే మనకు పిఎం కిసాన్ పదిహేడో విడత సంబంధించి ఎదురు చూసాం, డబ్బులు అయితే విడుదల చేశారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో వేదికగా ఆయన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి, దాంతోపాటు రైతు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ కలిసి నిధులైతే విడుదల చేశారు. లిస్ట్ అనేది కూడా ఇచ్చారనమాట. తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల మందికి అర్హులుగా సాధించారు. వీరికి డబ్బులు కూడా విడుదల చేశారు. ఆ ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే క్రెడిట్ అయిన అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తున్నారంటే రెండు వేల రూపాయలు అయితే విడుదల చేశామని చెప్తున్నారనమాట. ఇందులో ప్రధానంగా మోదీ సర్కారు అంటే మోదీ గారు ఆ డబ్బులు వేయకముందే ముందే డబ్బులు కూడా విడుదల చేశామని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నారనమాట. అంటే ఈ పిఎం కిసాన్ సంబంధించినటువంటి పథకానికి సంబంధించి ఆ బ్యాంక్ ఖాతాలో ఇప్పటికే మూడు లక్షల కోట్లకు పైగా నగదు బదిలీ చేసినట్టు కూడా తెలిపారు. ఈరోజు అనగా నిన్న మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు ఈ పిఎం కిసాన్ సంబంధించిన పథకానికి మొత్తం మూడు లక్షల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు బ్యాంక్ ఖాతాలో బదిలీ చేసినట్లు కూడా తెలియజేశారన్నమాట. ఈసారి విడతకు పెరగలేదు. ఇందులో కొంతమంది ఏంటంటే వచ్చిన వారే హ్యాపీ, రాని వారు ఎదురు చూస్తారు. ఎందుకంటే వస్తే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లో ఇప్పుడు ప్రస్తుత పెట్టుబడి సీజన్ కాబట్టి అన్నిటికీ మనం వాడుకోవచ్చు, ఆ డబ్బులు ఎలాంటి రిస్ట్రిక్షన్ లేదు. కానీ రాకపోతే మీరు ఈకేవైసీ అనేది చేసుకున్నారా లేదా ఒకసారి చూసుకోండి. దాంతోపాటు మీరు ఈకేవైసీ చేసుకొని గతంలో పదహారు విడత డబ్బులు వచ్చినట్లయితే ఇప్పుడు రాకపోతే కంగారు పడకండి. గతంలో కూడా ఈకేవైసీ చేసుకొని డబ్బులు రెండు మూడు దాదాపు మూడు నాలుగు రోజుల వరకు కూడా వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. తర్వాత మెల్లగా ఒకరైతే నాకు తెలిసినంత వరకు పదిహేను విడత, పదహారో విడత డబ్బులు అంటే మూడు విడతల డబ్బులు కూడా ఒకేసారి ఈకేవైసీ చేసుకున్నా కూడా పడ్డాయి. అవి ఆ మోదీ గారు విడుదల చేసినంత అదే రోజు పడాలని కాదు, లేట్గా కూడా పడ్డాయి. సో అందుకని చెప్పేసి రెండు మూడు రోజులు వెయిట్ చేయండి. ఈకేవైసీ మీరు పూర్తి చేసుకుని అన్ని కూడా కరెక్ట్ ఉంటే ఖచ్చితంగా మీకు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. రెండు పిఎం కిసాన్ సంబంధించినటువంటి ఏదైతే డబ్బులు పడ్డాయా లేదా అనేది మనం తెలుసుకోవాలనుకుంటే ఏదైనా వెబ్సైట్ ఉందంటే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి నో your status అనే ఆప్షన్ పైన నొక్కి మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఖాతాలో డబ్బు పడ్డదా లేదా కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఆ రకంగా మీకు డబ్బులు వచ్చాయా లేదా అని తెలుసుకునేందుకు ఆ రకంగా చేస్తే అక్కడ కూడా మనకు తెలిసిపోతుంది, క్లారిటీగా కనబడుతుంది అనమాట, ఎందుకు రాలేదు ఏందనేది. ఇప్పుడు రైతు రుణమాఫీ సంబంధించి చూద్దామండి. రైతు రుణమాఫీ అంటే ప్రభుత్వం నుంచి కట్ అప్డేట్ అయితే ఇచ్చారు. కొన్ని ప్రతిరోజు ఏదైనా ఒక అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా వచ్చేసి ఆ డిసెంబరు తొమ్మిది దాంతోపాటు రెండు వేల ఇరవై మూడు లోపు ఎవరైతే రైతు రుణాలు రెండు లక్షల రూపాయలు తీసుకున్నారో వారందరికీ డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్తున్నారు. ఇవి దాదాపు మూడు దఫాలుగా రైతు రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. ఆగస్టు లోపే పదిహేను లోపు డెడ్ లైన్ పెట్టుకున్నారు కాబట్టి వచ్చే నెల నుంచి రైతు రుణమాఫీ ఎవరైతే ఇరవై ఐదు వేల రూపాయలు రైతు రుణమాఫీ తీసుకున్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు అనమాట. దాంతోపాటు ఇరవై ఐదు వేలు, దాంతోపాటు యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, రెండు లక్షలు ఈ రకంగా క్రమంగా పెంచుకుంటూ అందరికీ కూడా రైతు రుణమాఫీ చేస్తామనే విధంగా ప్రభుత్వం అయితే భరోసా ఇస్తుంది. నిధుల సమీకరణలు అయితే ఉన్నాయి. దీనివల్ల ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్ళాలి, వచ్చే ఆదాయం పైన ఎంత ఉంది, ఖర్చులు ఎంత ఉంది, దీనిపైన కూడా ప్రభుత్వం అన్ని విధాల బేరేజ్ అయితే వేసుకుంటుంది. కాబట్టి ఇటు ఉద్యోగులకు శాలరీ ఇవ్వాలి, ఇటు సంక్షేమ పథకాలు, ఇటు రైతు రుణమాఫీ కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు రైతు భరోసా, రైతు బంధుకే ఇంత అవసరం అవుతు అవుతున్నాయి కాబట్టి ప్రభుత్వం దీనిపైన సందిగ్ధంలో ఉంది. మొత్తానికైతే వీటిపైన వచ్చే నెలలో గుడ్ న్యూస్ అయితే అందించబోతున్నారు. ఇక రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే ఈ పథకానికి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందించాలి. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా చేస్తామని చెప్పారు, ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. పెట్టుబడి సీజన్ అయింది, అయినప్పటికీ ఎంతో కొంత చేదోడువాదుడుగా ఉండేది సహకారం అనుకున్నారు, కానీ ఇప్పటివరకు ఇవ్వలేదు. కానీ నిజమైన లబ్ధిదారులు ఎవరైతే పంట వేశారో వారిని మాత్రమే షార్ట్ లైట్ ద్వారా ఈ ఏదైతే చిత్రాలను గుర్తించి వారికి రైతు ఆ భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. ఇందులో పరిమితి పెట్టబోతున్నారు. ఐదు ఎకరాల పెట్టాలా, పది ఎకరాల పెట్టాలా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు వంద ఎకరాలు, ఆరు వందల ఎకరాలు ఉన్న వారికి వచ్చాయి కాబట్టి అవి విలాసాలు వాడుకున్నారు. ఒక ఎకరం ఉన్న నిజమైన లబ్ధిదారులకు రాలేదు. ఇందులో పిఎం కిసాన్కి ఏదైతే రూల్స్ ఉన్నాయో అవి ఇప్పటికే రైతు రుణమాఫీ అనేది పెట్టాలని చూస్తున్నారు. లేదు తర్వాత మరి ఏమైనా యాడ్ చేస్తారా, అదేవిధంగా రైతు భరోసా అనేది కూడా చూడాలి. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేటు పిఎం కిసాన్ కావచ్చు, రైతు బంధు అనగా రైతు భరోసా, రైతు రుణాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.